నమస్తే వెల్కమ్ టు ఎన్సిఎ న్యూస్ బుల్టిన్ మొదముగా హెడ్ లైన్స్ ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ చైర్మన్ గా గుమ్మడి గోపాలకృష్ణకి ఆ పదవి సముచితం మంత్రి కందల దుర్గేష్ ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ చైర్మన్ గా గుమ్మడి గోపాలకృష్ణకి ఆ పదవి సముచితమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం దుర్గాపురంలోని ఘంటసాల వెంకటేశ్వరరావు ప్రభుత్వ సంగీత నృత్య కళాశాలలో నిర్వహిస్తున్నటువంటి పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు జయంతి వేడుకలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా కీర్తిశేషులు శేష్లు ఘంటసాల విగ్రహానికి మంత్రి కందుల దుర్గేష్ పూలమాల విశిఘన నివాళులర్పించారు అనంతరం ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ చైర్మన్ గా గుమ్మడి గోపాలకృష్ణ చేత మంత్రి కందుల దుర్గేష్ ప్రమాణ స్వీకారం చేయించారు రాష్ట్ర అకాడమీ కలరంత కుమ్మడి గోపాలకృష్ణ గారు అధినథ మహారథులు అమర గాయకులు గాన గంధర్వులు కట్టసాల వెంకటేశ్వరరావు గారి నూట రెండవ జయంతి పుష్పాంజలి సమర్పిస్తూ నివాళులు అర్పిస్తున్నారు నాడు ఏ తల్లి మొదటి కవడం నా జోలిలో వేసిందో ఆమె ఆవాసన్యపూరితమైన పక్షి నాకు అష్టైశ్వర్యాలతో కూడిన భవిష్యత్తును ప్రసాదించింది అని ప్రతిసాల వెంకటేశ్వరరావు గారు చెప్పుకుని తన వ్యక్తిత్వాన్ని చాటుకున్నారు ఎన్నెన్నో మధుర గీతాలను తెలుగు సినీ ప్రపంచానికి అందించారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు తెలుగు సినీ ప్రపంచం ఉన్నంత వరకు ఆ గానం అజరామరంగా నిలిచిపోతుంది ఘంటసాల వస్తున్నావు గారి నూట రెండవ జయంతి ఉత్సవ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి గౌరవ మంత్రి పనిలు కందుల గారు చైర్పర్సన్ తేజస్వి పొడపాటి గారు ముఖ్య కారు గారి శ్రీనివాస్ గారు నాటక అకాడమీ చైర్పర్సన్ గా బాధ్యతలు గోపాలకృష్ణ గారు సృజనాత్మకత మరియు అని నేను నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ చైర్మన్ గా అకాడమీ చైర్మన్ గా నిజమైన విశ్వాసం నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర సృజనాత్మకత సృజనాత్మకత మరియు మరియు సంస్కృతి సమితి సంస్కృతి సమితి మరియు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాటక అకాడమీ యొక్క విధి విధానాలను యొక్క విధి విధానాలను నా కర్తవ్యాలను నా కర్తవ్యాలను శ్రద్ధతో శ్రద్ధతో మరియు మరియు ప్రభుత్వ ఆదేశాలకు ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా అనుగుణంగా నా యొక్క విధులు నా యొక్క విధులు మరియు మరియు బాధ్యతలను బాధ్యతలను సక్రమంగా సక్రమంగా నిర్వహిస్తానని నిర్వహిస్తానని మనపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను మనపూర్వకంగా ప్రమాణం చేయించుతున్నాను